Yogi Vemana విశ్వవిద్యాలయానికి ఇన్ఛార్జ్ ఉపకులపతిగా అల్లం శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు. చదువుతో పాటు సామాజిక బాధ్యతలు కూడా విద్యార్థులకు అవసరమంటున్న ఆయనతో KTV ప్రతినిధి ఉమామహేశ్వరి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
యోగివేమన విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతిగా అల్లం శ్రీనివాసరావు గారు బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం మనం యోగివేమన విశ్వవిద్యాలయంలోని ఇన్ఛార్జ్ అల్లం శ్రీనివాసరావు గారి దగ్గర ఉన్నాము. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, యోగివేమన యూనివర్సిటీ అభివృద్ధికి ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు సార్?
అందరికీ నమస్కారం. యోగి వేమన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా నిన్ననే నేను బాధ్యతలు తీసుకున్నాను. నా జన్మ ప్రాంతం రాయలసీమనే. నేను పుట్టింది పెరిగింది అంతా కర్నూలు జిల్లా. నా విద్యాభ్యాసం అనంతరం నేను కేఎల్ యూనివర్సిటీలో పదిహేను సంవత్సరాలు సేవలు అందించిన తర్వాత ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ న్యూఢిల్లీలో భౌతిక శాస్త్ర ప్రొఫెసర్గా నాకు సేవలు అందించే అదృష్టం దొరికింది. ఒక విధంగా నా జన్మభూమి ఆంధ్రప్రదేశ్ అయినా రాయలసీమ అయినా రెండు వేల పన్నెండులో ఢిల్లీ ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ నా కర్మభూమిగా మారింది. సో లాస్ట్ మంతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నా పైన విశ్వాసం ఉంచి నా జన్మభూమినే కర్మభూమిగా మార్చింది. నెల్లూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీకి లాస్ట్ మంత్ ఇరవై ఒకటో తారీఖు నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదనపు బాధ్యతలుగా ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా నిన్ననే ఈ యోగి వేమన యూనివర్సిటీకి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ రెండు విశ్వవిద్యాలయాలను సమదృష్టితో చూసి రెండింటి అభివృద్ధికి నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి చెప్పదలుచుకున్నాను. సో ఈరోజు ఉన్నత విద్యా వ్యవస్థలో బాగా పీడిస్తున్న సమస్య ఏంటంటే నిరుద్యోగ సమస్య. భారతదేశం యొక్క జనాభా నూట యాభై కోట్లకు దాదాపు చేరుతున్న ఈ సందర్భంలో ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా మనం లెక్కేసుకొని చూస్తే నిరుద్యోగ యువతుల నంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లకు చేరుకుంది. ఇంతమంది నిరుద్యోగులు ప్రతి సంవత్సరం మనకు కనిపిస్తున్న ఈ తరుణంలో వాళ్ళందరికీ ఏ గవర్నమెంట్ కూడా ఉపాధి అవకాశాలు చూపించలేదు. గవర్నమెంట్ ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఇలాంటి సందర్భంలో ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి బయటకు వచ్చే విద్యార్థులు చదువుతో పాటు ఏదైనా ఉపాధి శిక్షణ పొందితే బయటకు వచ్చిన తర్వాత ఆ ఉపాధి శిక్షణతోటి వాళ్ళు నేర్చుకున్న విజ్ఞానంతో ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవడానికి ఈజీ అవుతుంది. దీంట్లో ఇంకా మెరుగైన విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు వచ్చే టైంలో వాళ్ళకున్న వినూతమైన ఐడియాలతోటి they can start startups, right? They can publish patents and they can become entrepreneurs. యాక్చువల్గా at present India needs The higher education institutions to produce job providers rather than job seekers. అంటే ఉద్యోగాలు ఇచ్చే విద్యార్థులు మనకు తయారు కావాలి, కానీ ఉద్యోగాలు కావాలనుకున్న విద్యార్థుల యొక్క నంబర్ తక్కువగా ఉండాలి. అప్పుడే ఈ నిరుద్యోగ సమస్యకు దేశం లెవెల్లో ఒక పరిష్కారం దొరుకుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని భారత ప్రభుత్వం రీసెంట్గా నూతన విద్యా విధానం ఇరవై ఇరవైని ప్రవేశపెట్టింది. సో హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఈ నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టేదానికి చొరవ చూపించాలి. యాక్చువల్గా మన కన్వెన్షనల్ విద్యా వ్యవస్థలో ఏమైనా లోపాలు ఉన్నాయంటే, యాక్చువల్గా కన్వెన్షనల్ విద్యా వ్యవస్థ కూడా చాలా బలమైన వ్యవస్థనే మన ఇండియాలో. మీరు చూసినట్లయితే ప్రపంచ టెక్ సంస్థలను శాసిస్తున్న అధిపతులు మన ఇండియన్సే. సుందర్ పిచాయ్ ఇలాంటి వ్యక్తులు మనం చాలామందిని మనం వింటూ ఉంటాము. వీళ్ళందరూ చదివింది ఇండియాలోనే, రైట్? శిక్షణ తీసుకుంది ఇండియాలోనే. కానీ అమెరికాకి వెళ్ళి అమెరికాలో స్థిరపడి అమెరికాలోని టెక్ సంస్థలన్నింటిని శాసించే స్థాయికి ఎదిగారు. అంటే మన విద్యా వ్యవస్థ చాలా పటిష్టమైంది అనేది బాగా తెలుస్తుంది. కానీ ఇప్పుడున్న జనాభా దృష్ట్యా బయటకు వస్తున్న యువతను దృష్టిలో పెట్టుకొని కేవలం ఈ పాత విద్యా విధానం ద్వారా ముందుకెళ్తే భారతదేశం ఆర్థికంగా నంబర్ వన్ స్థానానికి లేదా మొదటి మూడు స్థానాల్లో రీచ్ అవ్వడానికి కష్టమని మన భారత ప్రభుత్వం విద్యా వ్యవస్థని సమూలంగా మార్చడానికి సిద్ధపడింది. సో ఈ నూతన విద్యా విధానం ప్రకారంగా ఇప్పుడు సబ్జెక్టుల మధ్యన బౌండరీస్ అనేటివి ఉండవు. సో ఆర్ట్స్ చదువుతున్న విద్యార్థి కూడా ఒకవేళ ఇంటర్మీడియట్లో హెచ్ఈసి, సిఈసి ఇలాంటి కోర్సులు చదివిన విద్యార్థులు ఒకవేళ డిగ్రీ స్థాయికి వచ్చినప్పుడు నేను ఆర్ట్స్ ఎందుకు తీసుకున్నానని బాధపడి సైన్స్కు పోవాలా అని ఆలోచిస్తే పాత విద్యా విధానంలో అవకాశాలు లేవు, రైట్? సో హెచ్ఈసి చదివాడంటే ఇంకా బీఏకి వెళ్ళాలి, సిఈసి చదివాడంటే ఎంకామ్కి వెళ్ళాలి, బీకామ్కి వెళ్ళాలి, ఎంకామ్కి వెళ్ళాలి. కానీ ఇప్పుడున్న నూతన విద్యా వ్యవస్థలో ఏ సబ్జెక్టులైనా చదివి ఉండొచ్చు, డిగ్రీలో ఏ సబ్జెక్ట్కైనా వెళ్ళొచ్చు. అంటే ఆర్ట్స్ చదివిన వాళ్ళు సైన్స్కి వెళ్ళొచ్చు, ఆర్ట్స్ చదివిన వాళ్ళు ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు, సైన్స్ చదివిన వాళ్ళు మెడిసిన్కి వెళ్ళొచ్చు. ఇలా బౌండరీస్ అనేటివి లేవు ఇంకా. కాకపోతే వాటికి సంబంధించిన ప్రీ రిక్విజిట్స్ ఏమైనా ఉంటే అవి క్లియర్ చేసుకోవాలి. అంటే మున్నది ఒక జన్మ, ఈ జన్మలో ఏదో కారణాల వల్ల ఏదో ఒక సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి ఇంకా లైఫ్లో దానికి రిగ్రెట్స్ ఉండకూడదు. ఇంకా అంటే నేను ఇది తీసుకున్నాను కాబట్టి ఇలా అయిపోయాను, ఏదైనా లేటర్ స్టేజ్లో వాళ్ళకి రియలైజేషన్ వచ్చి నా ఇంట్రెస్ట్ దీనిలో లేదు, నా ఇంట్రెస్ట్ వేరే దాంట్లో ఉంది, కానీ నాకు అవకాశం లేకపోయిందని జీవితాంతం బాధపడుతుంటారు. అలాంటి దానికి అవకాశం లేకుండా భారత ప్రభుత్వం సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంది, బౌండరీస్ చెరిపేసింది. సో ఈ సందర్భంలో ఉన్నత విద్యా సంస్థల యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్గా మారిపోయింది. ఎందుకంటే కన్వెన్షనల్ సబ్జెక్ట్స్కి స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంది, ఇంటర్ డిసిప్లినరీ సబ్జెక్ట్స్కు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. సో మనం కూడా విద్యా వ్యవస్థలో హైయర్ ఎడ్యుకేషన్స్లో కొత్త సబ్జెక్ట్స్ను వెతకడం మొదలెట్టాలి. అంటే నాది ఫిజిక్స్, నేను ఫిజిక్సే చెప్తాను, నాది కెమిస్ట్రీ, నేను కెమిస్ట్రీ చెప్తాను, నాకు ఎంఎస్సీకే స్టూడెంట్స్ రావాలంటే వచ్చే రోజులు పోతున్నాయి ఇంకా. కాబట్టి ప్రతి సబ్జెక్ట్స్లో కూడాను టెక్నాలజీని ఇన్కార్పొరేట్ చేసుకొని ఆ టెక్నాలజీని మిళితం చేసి ఆ సబ్జెక్ట్ను ఏదైనా కొత్త రూట్లోకి తీసుకెళ్ళవచ్చా, టెక్నాలజీని సబ్జెక్ట్కి మిక్స్ చేస్తే ఏదైనా అప్లికేషన్ బయటకు వస్తుందా, ఆ అప్లికేషన్ ఉన్న దిశలో మనం ఏమైనా ఆలోచించవచ్చా, ఆ దిశలో విద్యార్థులను ఏమైనా మనం ట్రైనింగ్ చేస్తే ఎంటర్ప్రెన్యూర్స్గా కన్వర్ట్ అవ్వడానికి అవకాశం ఉందా. సో ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజుల క్రితం మీరు చూసే ఉంటారు, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్తో ఎంఓయు కుదుర్చుకున్నారు. సో మాకు విశ్వవిద్యాలయ ఉపకులపతులకు కూడాను జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ కింద ఒక సర్క్యులర్ వచ్చింది గవర్నమెంట్ నుంచి. మేజర్ డిగ్రీస్ ఏవి తీసుకున్నా మైనర్ను మాత్రం క్వాంటమ్ కంప్యూటింగ్ తీసుకోమని చెప్పి ప్రోత్సహించండి. So quantum computing is hot cake now. So quantum computing చెప్పడానికి ఉపాధ్యాయులు ఉన్నారంటే సరైన నంబర్ లేదని చెప్పాలి ఇప్పుడు ప్రస్తుతానికి. కానీ ప్రస్తుతం ఉన్న ఈ విద్యా వ్యవస్థలో మారుతున్న కాలానికి అనుగుణంగా ఉపాధ్యాయులు కూడా మారాలి. సో గవర్నమెంట్ వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్కు అరేంజ్మెంట్ చేస్తూ ఉంది. సో ఉపాధ్యాయులు ముందుకొచ్చి ఆ కెపాసిటీ బిల్డింగ్ కోర్సులను తీసుకొని కొత్త సబ్జెక్టులను నేర్చుకొని, అంటే ఈరోజు మనం చదువు ఎందుకు చెప్తాం పిల్లలకి?
మంచి భవిష్యత్తు
మంచి భవిష్యత్తు కోసం. వాళ్ళ భవిష్యత్తు కోసం కన్వెన్షనల్ సబ్జెక్ట్స్ ద్వారా లేదు అని తెలిసినప్పుడు వాళ్ళు మారాలి, విద్యార్థులు, మనం కూడా మారాలి, మనం మారాలి, టీచర్లు మారాలి, యూనివర్సిటీ విద్యా వ్యవస్థను సమూలంగా మార్పులు చేయాలి.
వాళ్ళతో పాటు టీచర్స్ అండ్ ఎస్ మారాలి. సో అలాగే సార్, యూనివర్సిటీలో సిబ్బంది కొరత కూడా ఉన్నట్లుగా విన్నాము. సో దానికి కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సి గవర్నమెంట్తో ఏ మీటింగ్లు నాకు ఇంకా మీటింగ్లు అరేంజ్ అవ్వలేదు. మీటింగ్లు అరేంజ్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న డెఫిషియన్సీని గురించి ఖచ్చితంగా మేము చెప్పడం జరుగుతుంది. ఇది it's a policy decision, government decision అది. కానీ మేము రిప్రజెంట్ చేయడం అయితే ఖచ్చితంగా రిప్రజెంట్ చేస్తాము. అది కూడా పారదర్శకంగా అధ్యాపకులను నియమించుకునే అవకాశం కల్పించాలి. ఎందుకంటే ఈ ఉన్నత విద్యా వ్యవస్థలోకి సరి అయిన అధ్యాపకులు ఎంటర్ అవ్వకపోతే కొన్ని తరాలు దెబ్బతింటాయి, కొన్ని తరాలు దెబ్బతింటాయి, ఒక్క తరం కాదు, రెండు తరాలు, కొన్ని తరాలు దెబ్బతింటాయి. సో హైయర్ ఎడ్యుకేషన్లోకి వచ్చే టీచర్లను చాలా క్షుణ్ణంగా పరిశీలించి వడపోసి విద్యా వ్యవస్థ పైన మక్కువ ఉన్న టీచర్లను, నాలెడ్జ్ ఉన్న టీచర్లను, మంచి ఎక్స్పోజర్ ఉన్న టీచర్లను రిక్రూట్ చేస్తే ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ బాగుపడతాయి. ఈరోజు గవర్నమెంట్ యూనివర్సిటీలలో చాలా వరకు పేద విద్యార్థులే చేరుతున్నారు, రైట్? ఈ స్టేట్లో ఇప్పటికే ఎన్నో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. మనం ఈ ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం, ఫారిన్ నుంచి కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్ రాబోతున్నాయి, దూసుకొస్తున్నాయి ఇవన్నీ. సో ఈ తరుణంలో ఉన్నత విద్యా వ్యవస్థలో సమూలంగా మార్పులు చేపట్టకపోతే గవర్నమెంట్ యూనివర్సిటీలు బ్రతకడం కూడా కష్టం. ఇప్పుడు ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ ఉన్న యూనివర్సిటీలో ఎన్నో కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెడుతున్నప్పుడు విద్యార్థులకి ఎన్రోల్మెంట్ వెయ్యి పదహైదు వందలు అంటే మీనింగ్లెస్. ఒక చిన్న ప్రైవేట్ డిగ్రీ కాలేజీ లేదా ఇంజనీరింగ్ కాలేజీ తీసుకుంటే మీకు మూడు వేల స్ట్రెంత్, నాలుగు వేల స్ట్రెంత్, ఇంకా డీమ్డ్ యూనివర్సిటీ మాట సరే సరే ముప్పై వేలు, ఇరవై వేలు. అంటే ఒక డీమ్డ్ యూనివర్సిటీలో అంత పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఎన్రోల్మెంట్ అవుతూ మనలాంటి గవర్నమెంట్ యూనివర్సిటీలలో ఎన్రోల్మెంట్ తగ్గిపోతుందంటే ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఉపాధ్యాయుని పైన ఉంటుంది ఇక్కడ, రైట్? సో రాజకీయాలకు అతీతంగా, ఈ వైషమ్యాలకు అతీతంగా అందరూ సంఘటితమై విశ్వవిద్యాలయాల్లో ఒక తాటిపై నడిచి ఈ నూతన విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో గవర్నమెంట్ యూనివర్సిటీలు బ్రతకడం కూడా కష్టం.
Thank you sir.
Thank you అమ్మా.
సో చూసారు కదండి, యోగివేమన విశ్వవిద్యాలయాన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దుతామని చెప్తున్నారు అల్లం శ్రీనివాసరావు గారు. అలాగే యూనివర్సిటీలోని విద్యార్థులకు అన్ని రకాల వసతులే కల్పన అన్నటువంటి ధ్యేయంగా కూడా ఈయన ఇక్కడ మనకు పేర్కొన్నారు. కెమెరామెన్ అఖిల్తో ఉమామహేశ్వరి, KTV news.